ఫ్లడ్ అనేది మనకి ఆ రోజు థర్టీ సిక్స్ సెంటీమీటర్స్ హైయెస్ట్ పడడం జరిగింది. అండ్ కుములేటివ్గా twenty five centimeters all over the district average rainfall అనేది రికార్డ్ అవ్వడం జరిగింది. దీనివలన చాలా ప్లేసెస్లో almost one lakh thirty two thousand ఏకర్స్లో మనకి వాటర్ ఇనండేషన్ జరగడం జరిగింది. దాని తర్వాత వ్యవసాయ శాఖ అధికారులు ఏవైతే డ్యామేజెస్ని వాళ్ళు అసెస్ చేశారో అందులో సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఏకర్స్లో డ్యామేజ్ ప్రిలిమినరీ అసెస్మెంట్లో డ్యామేజ్ అయినాయన్న దీంట్లో ఫీల్డ్ మీదకి వెళ్ళడం జరిగింది. ఈ రోజు వరకు థర్టీ ఫైవ్ థౌజండ్ దాకా కంప్లీట్ చేశామని చెప్పారు నాకు. సో ఎండ్ ఆఫ్ the day కల్లా అండ్ రేపు ఇంకొక టూ డేస్ టైం తీసుకున్నాము గవర్నమెంట్ నుంచి, ఐదు రోజులు ఇచ్చారు. ఈ సర్వే మొత్తం కంప్లీట్ చేయాలి. సో that ఎవరైతే లాస్ అయినారో వాళ్ళందరికీ కూడా ఈ నష్టపరిహారం ఇచ్చే దిశగా వెళ్తుంది ఈ entire exercise. Apart from this మనకి ఇళ్ళు ఎక్కడైతే పార్షియల్లీ డ్యామేజ్ అయ్యి ఉందో మాకు మొన్న హానరబుల్ సీఎం గారు విజిట్ చేసినప్పుడు వరంగల్కి అడిషనల్ కోటా ఫర్ ఇందిరమ్మ ఇల్లు కూడా వాటిని ఐడెంటిఫై చేసి లిస్ట్ని ఫర్మప్ చేయమని చెప్పడం జరిగింది. అకార్డింగ్లీ మనకి ఎంటైర్ డిస్ట్రిక్ట్లో almost one nought seven houses partially damage, ఒక హౌస్ ఫుల్లీ డ్యామేజ్ అయింది. ప్లస్ ఏ ఏ ఇండ్లల్లో అయితే నీళ్లు చేరుతుందో ఆ ఇంట్లో పదిహేను వేలు ఇవ్వడం అనేది ఆ రోజు ఆనరబుల్ సీఎం గారి అష్యూరెన్స్ ఇచ్చారు కాబట్టి దాని ఎన్యూమరేషన్ కూడా ఈరోజు మేము కంప్లీట్ చేస్తున్నాము. సో అకార్డింగ్లీ ఇప్పుడు రిలీఫ్ మెజర్స్కి గాను ఆల్మోస్ట్ ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ అయింది, వాటర్ అంతా రిసీడ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు డ్యామేజ్ అసెస్మెంట్ కూడా మేము we will be completing. Plus permanent rectification of this entire thing and permanent solution కూడా డిస్ట్రిక్ట్ యాక్షన్ ప్లాన్ ఒకటి చేసుకోమని సిఎస్ఆర్ నుంచి ఆదేశాలు మాకు వచ్చినాయి. సో అకార్డింగ్లీ వాటిని కూడా మేము తయారు చేస్తాం.